Hi guys, welcome to my channel Appu Gardening Cooking. ఈరోజు నేను ఈ వీడియోలో అలసందలు సొరకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. సో ముందుగా మనం ఒక కుక్కర్ పెట్టుకొని ఇందులో three to four spoons oil add చేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. సో ఇలా హార్వెస్ట్ చేసుకున్న సొరకాయకి పీల్ తీసేయాలి ఫస్ట్. సో మీకు ఇష్టమైతే సీడ్స్తో యాడ్ చేసుకోండి, లేదంటే ఇట్లా రిమూవ్ చేసుకొని యాడ్ చేసుకోండి. సో ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకోండి పీసెస్. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఫస్ట్ ఆవాలు యాడ్ చేసుకోండి, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి, ఎండుమిర్చి ఒక రెండు యాడ్ చేసుకోండి, టూ టు త్రీ యాడ్ చేసుకోండి ఎండుమిర్చి. అండ్ ఇందులోనే వన్ స్మాల్ ఆనియన్ ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోనే కరివేపాకు యాడ్ చేసుకోండి. సో ఇవి అలసందులు, ఇవి ఒక వన్ అవర్ ముందే సోక్ చేసుకోవాలి. అండ్ ఇవి సొరకాయ పీసెస్. ఆనియన్స్ అనేది ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక సోక్ చేసుకున్న అలసందులు యాడ్ చేసుకోవాలి. సో ఇవి అలసందులు యాడ్ చేశాక వన్ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. సో ఇందులో మనం కట్ చేసుకొని వాష్ చేసుకున్న సొరకాయ పీసెస్ యాడ్ చేసుకోండి. సొరకాయ పీసెస్ యాడ్ చేశాక బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోండి, ఒక half spoon. One spoon chilli powder add చేసుకోండి, మీ స్పైస్ లెవెల్ బట్టి యాడ్ చేసుకోండి. సో ఇందులో ధనియా పౌడర్ ఒక వన్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇది చిన్న స్పూన్కి ఇవి టూ యాడ్ చేసాము. కొంచెం పసుపు యాడ్ చేసుకోండి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, బాగా మిక్స్ చేసుకోండి. ఒక one spoon coconut powder add చేసుకోండి. సో ఇప్పుడు ఇవన్నీ కొంచెం స్పైసెస్ అన్నీ యాడ్ చేసినవన్నీ రోస్ట్ అవ్వాలి. హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి.
సో మీ కర్రీ కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే టూ గ్లాసెస్ యాడ్ చేసుకోండి. కొంచెం థిక్గా కావాలంటే వన్ అండ్ హాఫ్ యాడ్ చేసుకోండి. మేమైతే ఇది రోటీ అండ్ రైస్కి కాబట్టి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసాము. సో ఈ స్టేజ్లో సాల్ట్ అంతా చెక్ చేసుకోండి. వాటర్ యాడ్ చేశాక ఇంక ఇప్పుడు లిడ్ పెట్టేసుకోండి. సో లిడ్ పెట్టేసి త్రీ టు ఫోర్ విజిల్స్ రావాలి. సో త్రీ విజిల్స్ తర్వాత సో ఇవన్నీ బాగా కుక్ అయిపోయినాయి. సో ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేశాక బాగా మిక్స్ చేసుకోండి. సో అంతే గాయస్, అలసందలు సొరకాయ కర్రీ రెడీ. చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా రెండు. ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching. Bye. ఇక్కడ దీని కాంబినేషన్ రోటీ తీసుకున్నాము. రైస్ లేక కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.